తప్పనిసరిగా తప్పనిసరిగా నా టార్గెట్ అయితే మూడింటికి మూడు ఎమ్మెల్యేలు మనం గెలవాలి. మూడింటికి మూడు ఎమ్మెల్యేలు గెలవాలి. మోడీ గారు ఏమంటున్నారంటే, మనం ఏమైనా తప్పు చేస్తుందా ప్రజలందరికీ
బుచ్చిరెడ్డి గారు, అదేవిధంగా మాజీ డీజే గోపాలరెడ్డి గారు గెలిపించి తీసుకురావడం జరిగింది.
సార్ చూడండి ఒకసారి సార్. మా వెనక కొద్దిగా అన్న, మీ ఫోన్ వెనక తీయనా కొద్దిగా.
మా సొంత గ్రామం సార్, ఫస్ట్ గ్రామం గెలవాలని. గ్రామం సర్పంచ్ వాళ్ళ వార్డు సభ్యులు సిద్ధంగా ఉండాలి.
చాలా మంది ఉన్నారు. పని లేని వాళ్ళే ఉన్నారు చూడు. ఏమనంటే కోపం వస్తుంది కానీ. అరే వార్డు మెంబర్స్ అంటే తీసుకో. అరే
ఇటు చూడండి sir. Okay sir, okay sir.
Kokati Rajendra Reddy గారు. తర్వాత బషీరాబాద్ మండలం నుండి సంగీత జయసారెడ్డి గారు వచ్చారా?
సార్ ఇటు చూడండి.
బంట్వారం మండలం రొంపల్లి కొత్తపల్లి గ్రామ సర్పంచ్ హేమలత శ్రీశైలం గారిని సన్మానిస్తున్నారు.
సార్ చూడండి ఇటు.
అదేవిధంగా ఈరోజు సర్పంచ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు ఎంపీ గారు తెలియజేస్తున్నారు.
అన్న మీరు కొద్దిగా వెనకకుంటే వాళ్ళ పైన లైటింగ్ పడతారు. వెనక జరగండి కొద్దిగా, లైట్లు పడతలే వాళ్ళ పైన. అన్నాక లైట్ ఇక్కడ తెచ్చేయండి, ఆ లైట్ ఇక్కడ తెచ్చేయండి.
అంతగా వస్తలేవు అని అంటున్నారు. అది వాస్తవం. ఇవి రెండు మూడు తప్పులున్నాయి కానీ ఎంతోమంది కార్యకర్తలు వెనకటి నుంచి పనిచేస్తున్నారు, ఎంతోమంది అభిమానులు, మోడీ అభిమానులు, ఎంతోమంది ఆర్ఎస్ఎస్ సప్పుడు ఏక మనకు తెలియనే తెలియదు, మనకు సపోర్ట్ ఇస్తుండ్రు ఎంతోమంది.
తపస్సులో పనిచేసేటోళ్ళు, టీచర్స్ ఎంతోమంది నాకు తెలియకుండానే, మనకు తెలియకుండానే మనకు సపోర్ట్ ఇస్తున్నారు. వాళ్ళందరి వల్ల అంటే మన పార్టీకి మనకు అదృష్టం ఉంది. ఈ అదృష్టాన్ని వాడుకోవాలి, వాడుకొని తప్పనిసరిగా మనం గెలవాలి. మళ్ళోసారి అందరికీ ధన్యవాదాలు. గెలిచిన వాళ్ళందరికీ శుభాకాంక్షలు. మీరు ఏమనుకోకుంటే నేను దబదబ చేస్తా, ఎందుకంటే సర్పంచ్లకు వేసి నేను వెళ్ళిపోతా. మండలికి వచ్చినప్పుడు అప్పుడు రెండు రోజులు ఉంటా, అప్పుడు సెల్ఫీలు అన్నీ దిగండి. మంచిది. భారత్ మాతాకి. మీరు కూడా ఇది మంచిగా కావాలని కోరుకోండి, మీరు కూడా సపోర్ట్ చేయండి, మీ అందరు సపోర్ట్ కావాలి. కొంతమంది తెలియక చేస్తారు, కొంతమంది తెలిసి చేస్తారు. చిన్నోళ్ళు ఈ పని చేస్తే మంచి మన్నించవచ్చు, కొంచెం పెద్దోళ్ళు చేస్తే అది నేను తెలిసి చేస్తున్నాను అనుకోని వాళ్ళ విధానం మార్చుకునే అవసరం ఉండదు. సోషల్ మీడియాలో నేను ఇప్పటి సంది ఎంపీ లాడ్స్ ఇస్తే నేను కూడా మోడీ గారు చేసినట్టే చేస్తా. మీ రిపోర్ట్ కార్డ్ తీస్తా, మీరు చేసిందా చేయలేదు, మీరు చేస్తేనే చేస్తేనే నేను మీకు ఎంపీ లాడ్స్ ఇస్తా. అయితే సోషల్ మీడియాలో నేను మూడు పార్టీలు ఉంటుంది. ఇది మోడీ గారు ప్రత్యేకంగా ఏమన్నాడంటే సోషల్ మీడియాలో అది ఒక్క ఎంపీ ఉన్న అజరుద్దీన్ మీకంటే ఎక్కువ ఉంటాయా అని అన్నాడు. అది వాస్తవం. అయితే వాస్తవం సోషల్ మీడియా ఇంపార్టెన్స్, అది ప్రాముఖ్యత చెప్తా. నాకు టైం అయిపోయింది. నేను కిషన్ రెడ్డి గారు మూడు గంటలకు రమ్మన్నారు, లేట్ అవుతుంది, అయినా కూడా నేను చెప్తున్నా. నాలుగు గంటలకు నా ఇంటికి ఎవరో పెద్ద మనిషి వస్తుండ్రు రమ్మన్నా, నా హెల్త్ మంచి లేదు అయినా కూడా చెప్తున్నా. కానీ ఇది నేను నిదానంగా సోషల్ మీడియా నేను మూడు పార్టీలు ఉన్నా, కరెక్టా? నేను ఇండిపెండెంట్గా రెండు, నేను కాంగ్రెస్ విడిపోయాక రెండున్నర ఏళ్ళు ఇండిపెండెంట్గా ఉంటుంది. మూడు పార్టీలు ఉంటే రెండేళ్ళు ఇండిపెండెంట్ ఉన్నా. ఇండిపెండెంట్ ఉన్నప్పుడు నా సోషల్ మీడియా అన్నిట్లో మంచిగా ఉండే ఇండిపెండెంట్ ఉన్నప్పుడు. సరే అది పెట్టండి. కాంగ్రెస్లో టీఆర్ఎస్లో మూడు వందల మంది సోషల్ మీడియా పోస్ట్ కంటే ఎక్కువ ఉండేది. మన బీజేపీ పార్టీలో ఎన్ని సోషల్ మీడియా పోస్టులు ఉంటాయి? దగ్గర ఉండొచ్చు, ఓ మీరు ఇంకో చూసి గ్రూపులు అనుకోవచ్చు, కానీ పనిచేసేటప్పుడు అయితే కలిసి పనిచేయాలి. బయటకు వచ్చేటప్పుడు కులం పరంగా, మతం పరంగా, లేకుంటే గ్రూప్ల దోస్తీ పరంగా, ప్రాంతం పరంగా ఉండదు. ఎవరినన్నా నేను ఎవరి మీదన్నా ఆరోపణ పెడితే ఇంటికి పోయి చెప్పాలి, అరే రమేష్ గారు మీకు ఇట్లా చేసిందంట, అవునా, అది చేయవద్దు, ఇది అది నేను చేయలేదు, లేకుంటే నేను చేసిన, ఎందుకంటే నువ్వు తప్పు చేసినా, ఏం చేసినా మేము మా ఇంట్లో కొట్లాడుకోవాలి, బయట కొట్లాడుకోవాలి. ఇది వాస్తవము. ఇది ఇమీడియట్లీ బంద్ కావాలి. కొందరు కొందరు బేఫుగాళ్ళు మనోళ్ళు మనోళ్ళ మీద సోషల్ మీడియాలో పెడతారు, తప్పైంది. వీళ్ళైతే బేఫుగాలే, అంతేనా?
ఒకడెవడో లేచి అంటాడు మీరంట బీసీలకు వ్యతిరేకం అంట. అరే ఆ బేఫుగాడు అంటే వాళ్ళతో అనాలి, వీళ్ళతో అనాలి, రామచంద్రరావు గారితో అనాలి, మా పార్టీలు ఏమనాలి? రేవంత్ రెడ్డి బీసీలకు వ్యతిరేకం అనాలి, రేవంత్ రెడ్డి ఎస్సీలకు వ్యతిరేకము, కేసీఆర్ బీసీలకు వ్యతిరేకము. మనోళ్ళు ఎవరైనా నిజంగానే ఉన్నా లేకుంటే ఆరోపణ ఉన్నా తప్పు పెట్టుకోవాలి. ఎవడో బేఫుగాడు, నేను వినలేదు, ఎవరో అన్నారంట, ఎవరో అన్నాడంట బేఫుగాడు. అది మీటింగ్లలో అనుందయ్యా, అది ఎవరితో అనాలి, నాతో అనాలి, లేకుంటే అక్కడ స్టేట్ ఆఫీస్ అనాలి. ఇవంటే ఇవన్నీ మనం కిందికి దించేటి. సోషల్ మీడియాలో మనం అన్నిట్లా జీరో ఉన్నాం. అయితే నేను వాస్తవమే పది లక్షలు ఇస్తా అన్నా, కొన్ని కొన్ని ఊర్లలో ఇచ్చిన. అదే కాక కోతులున్న సమస్య దగ్గర నేను ఆల్రెడీ ఒక కోతుల ట్రక్ చేసిన. ఇప్పటి సంది కలిసి పనిచేయాలి. మోడీ గారు, నేను చెప్పిన మోడీ గారు కూడా ఇది అన్నారు తెలంగాణ గురించి. ఏంటంటే మీరు ప్రజలతో ఉండాలి, ప్రజల సమస్యలు తీరాలి, కలిసి చేయాలి. మీటింగ్ కూడా ఊర్లో మీటింగ్ పెడితే, మీటింగ్ అది ఎక్కడన్నా మండల హెడ్ క్వార్టర్స్లో మీటింగ్ పెడితే మోడీ గారు నాకు అందరు చెప్పింది, మీరు ఏం చేయాలంటే ఊరంతా ఊడ్చి అప్పుడు మీటింగ్ పెట్టుకోండి. ఆ మీటింగ్లో అది పది నిమిషాలున్నా పది మంది వచ్చినా వేరే, ఊరు మొత్తం ఓ స్వచ్ఛ భారత్ చేసుకొని మీటింగ్ పెడితే అప్పుడు వెయ్యి మంది మీటింగ్లో తిరిగేది. మీ టిఫిన్ డబ్బాల ప్రోగ్రాం పెట్టుకోండి, టిఫిన్ డబ్బాల ప్రోగ్రాం పెట్టుకోండి, ఇవన్నీ కూడా చేయండి అని మోడీ గారు ప్రత్యేకంగా చెప్పింది. మన గురించి అందరికీ మన గురించి రిపోర్ట్లు ఉంటాయి, మన గురించి కాదు అంటే తెలంగాణ బీజేపీ గురించి కాదు, మోడీ గారి దగ్గర vikarabadBJP మీద ఉంటుంది, పరిగి బీజేపీ మీద ఉంటుంది రిపోర్టు. నాకు చూపెట్టింది కూడా, నా సొంత రిపోర్ట్ కార్డు నాకు ఇచ్చిండు, ఇగో నువ్వు గిట్లనే చేసినావు, గిట్లనే చేయలేదని. నేను పోతే నాకే కాదు అందరి రిపోర్ట్ కార్డులు ఇచ్చింది. ఇది వాస్తవం, నేను ఉత్తరం చెప్తలేను. గ్రామ గ్రామ కమిటీలో కూడా బూత్ అధ్యక్షుల దగ్గర ఒక సోషల్ మీడియా కన్వీనర్ ఉంటాడు. ఈ అంటే ఏంటంటే ముప్పై ఏడు వేల మంది ఉంటారు. తర్వాత మనకు mandal level social media convener, దాని తర్వాత జిల్లా లెవెల్ సోషల్ మీడియా కన్వీనర్. మన జిల్లా సోషల్ మీడియా కన్వీనర్ ఎవరు? ఇప్పుడు ఎవరు లేరు. అయితే గ్రామ లెవెల్ సోషల్ మీడియా కన్వీనర్ రెండు నుంచి ఐదు నిమిషాలు పనిచేయాలి. పనిచేయవచ్చా? బూత్ లెవెల్ రెండు నిమిషాల నుంచి ఐదు లెవెల్ చేయవచ్చు కదా, చేయడు. మన మండల్ లెవెల్ ఆయన పది ఐదు నుంచి పది నిమిషాలు చేయాలి కదా మండల్ లెవెల్. జిల్లా లెవెల్ ఒక అర్ధ రో రోజు అర్ధ గంట పనిచేయాలి, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. వీళ్ళు రెండు నిమిషాలు, ఐదు నిమిషాలు, ముప్పై నిమిషాలు పనిచేస్తే మనం అన్నింటిలో బలమైన సోషల్ మీడియా. మీరు ఫేస్బుక్ పోస్ట్ తీసుకోండి మన నాయకులది, వాళ్ళకు రెండు కమెంట్లు, ఒక లైక్, లేకుంటే కమెంట్లే ఉండేవి. అది వాళ్ళు వాళ్ళకి కాదు, మనందరికీ. నాకు అసలు పడుతుంది, మీకు అసలు పడుతుంది. అదే రేవంత్ రెడ్డి గారు చూడండి, లేకుంటే కేటీ రామారావు ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కొడుకు చూడండి. అంటే వాళ్ళు పైసలు ఇచ్చి చేపించుకుంటారు, మనం పైసలు ఇయ్యరు, అది ఫరక్. కానీ అంటే వాళ్ళ పది కోట్లు పెడతారో వంద కోట్లు పెడతారో, కానీ వాళ్ళు మన ముప్పై ఏడు వేల సోషల్ మీడియా పోస్టులకు సమానమా? మనదే బలం ఎక్కువ ఉండాలి. వాళ్ళ పైసల బలం ఎక్కువనా, మా ముప్పై ఏడు వేల సోషల్ మీడియా కన్వీనర్స్ బలమా? లేరు. రెండు నిమిషాలు చేస్తే వాళ్ళు ఏం చేయాలంటే నా విజ్ఞప్తి, డైలీ రామచంద్రరావు గారు రాష్ట్ర లెవెల్, ఒక నేషనల్ లెవెల్, ఇంకా మన అసెంబ్లీ లెవెల్, మన పార్లమెంట్ లెవెల్ నాలుగు లైక్లు పెట్టాలి. నాలుగు లైక్లు పెడితే ఎంతసేపు అవుతుంది? రెండు నిమిషాలు. వారానికి రెండు కమెంట్లు పెట్టాలి. వారానికి ఇంకో వారానికి ఓ ఫోటో పెట్టాలి. ఊర్లో రోడ్ మంచిగా లేదు, రోడ్ ఫోటో పెట్టాలి. అంతే. వారానికి ఒకటి, డైలీ కూడా అవసరం లేదు, పెడితే చాలా సంతోషం. ఊర్లో ఏమైనా చనిపోతే పెట్టాలి, ఊర్లో బతుకమ్మ పండుగ అయితే పెట్టాలి, దీపావళి పండుగ అయితే పెట్టాలి, లేకుంటే ఏమైనా మంచి కార్యక్రమం చేస్తే మనం పెట్టాలి. ఇంతే. ఇంత చేస్తే మనం భారతదేశంలో అన్నిట్లో పవర్ఫుల్ సోషల్ మీడియా అంటే. సోషల్ మీడియా ప్రాముఖ్యత ఎందుకంటే చాలా మంది, నేను ఎలక్షన్స్ అని నిలబడ్డా, నాకు తెలుసు, ఎలక్షన్స్ నిలబడితే అన్ని ఓట్లు నా పేర్ల మీద రావు, అన్ని ఓట్లు బీజేపీ పేరు మీద కూడా రావు, అన్ని ఓట్లు మోడీ గారి పేరు మీద కూడా రావు. చాలా మటుకు వస్తాయి, కొన్ని కాంగ్రెస్ పోతాయి, కానీ చాలా మటుకు ఓట్లు ఊ పెట్టుందో అటు పోతాయి. మీ సర్పంచ్ ఎలక్షన్ అయినా గెలిచినోడు అంటే వానికి వేస్తారు, వాడు బీజేపీ వాడు కాదు, కాంగ్రెస్ వాడు కాదు. ఊపు ఎటుందో అటు వేస్తారు. ఊపు ఎప్పుడు కనబడుతుంది? ఎలక్షన్స్ కంటే ఓ వారము, రెండు వారాలు, మూడు వారాలు ముందు మొదలు పెట్టారు. ఎందుకంటే ఊపు ఎట్లొచ్చేది?
రామ్దేవ్ రెడ్డికి ఫోన్ చేయి, వీడియో రికార్డ్ చేస్తున్నా అని చెప్పి పోతా ఉన్నాను.
అరే వీడు గెలుస్తుండ్రా అంటే నోటి మాటలతో ఊపు వచ్చేది, అరే వీడు గెలిచినట్టుండ్రా, వీడు గెలిచినట్టుండ్రా.
లైవ్ నంబర్ అనుకుంటా.
ఇంకోటి, మేము ర్యాలీలు, ఫ్లెక్సీలు, పటాకులు, న్యూస్ పేపర్ దీంతో ఊపు వచ్చేది, వీరు గెలుస్తుండ్రు గెలుస్తుండ్రు అని ఊపు వచ్చేది. కానీ ఇవాళ రేపు ఊపు ఎట్లా వస్తుంది? సోషల్ మీడియా మీద ఇంకా మీడియా మీద ఊపు వస్తుంది, ర్యాలీలతో కాదు. అందుకే ఆ ఊపుతోటి నాకు నాకు వంద ఓట్లు వస్తే నాకు వంద ఓట్లు వస్తే నా పేరు మీద ముప్పై ఓట్లు వస్తే మోడీ గారు బీజేపీ మీద నలభై ఓట్లు వచ్చినాయి. తక్కిన ముప్పై ఓట్లు ఎవరు వచ్చినాయి? ముప్పై ఓట్లు ఊపుతోటి వచ్చినాయి. అందుకే సోషల్ మీడియా చాలా ఇంపార్టెంట్. నేను ఇది కూడా మానిటర్ చేస్తా. ఏ గ్రామం లెవెల్ బలంగా చేసుకోండి అండ్ దాంతో ఊపు వస్తుంది. ఇంకోటి అవగాహన పెంచుకోండి. ఈ సంఖ్యలు రేపిస్తాను. మాట్లాడేటప్పుడు ఎవరి దగ్గరనైతే అవగాహన.